ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణ అయోధ్య భద్రాద్రి దేవస్థానం భూముల ఆక్రమణల విషయం తమ రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానన్నారు ఆంధ్రప్రదేశ్ ST commission chairman doctor DVG Shankarrao. కాగా పోలవరంతో పాటు ఏలూరు, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పర్యటనకు వచ్చిన AP రాష్ట్ర ST commission chairman సభ్యులు తమ అధికారిక పర్యటనలో భాగంగా మంగళవారం భద్రాద్రి రామాలయాన్ని సందర్శించారు. ఇలా ఉంటే శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన ST commission చైర్మన్కి స్థానిక దేవస్థానం అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించగా పండితులు వేదాశీర్వచనం అందించారు. కాగా ఇదే సందర్భంలో దేవస్థానం అధికారులు సరిహద్దు ఏపీలోని పురుషోత్తపట్నంలో గల భద్రాద్రి దేవస్థానం భూములు తరచూ ఆక్రమణలకు గురవుతున్న విషయాన్ని కేబినెట్ మినిస్టర్ హోదా గల ST commission chairman దృష్టికి తీసుకువచ్చారు. ఆక్రమణలపై అక్కడి పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆయనకు విన్నవించారు. దీనికి సానుకూలంగా స్పందించిన AP ST commission chairman doctor DVG Shankarrao దేవస్థానం నుంచి ఫిర్యాదులు అందితే పోలీసులు సత్వరమే స్పందించేలా ఆ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇవ్వడం గమనార్హం.
ప్రతి దేవాలయంలో కూడా ఈ భాగంలో ఉంటారు. తలుపులేస్తున్నప్పుడు ఎప్పుడైనా వస్తే స్వామివారు ఎలా ఉంటారని ఇక్కడ దర్శనం చేసుకుని అది పైన సుదర్శన విగ్రహం రామదాస్ గారు ఆలయ నిర్మాణం చేసిన తర్వాత ముహూర్తాలు పెట్టుకుంటే రెండు ఆటంకాలు వచ్చినాయి. బాధపడుతుంటే ఒక రోజున గోదావరిలో స్నానం చేసి తీర్థబిడ్డ తీసుకొస్తుంటే మీ కోరిక తొందరలోనే నెరవేరుతుందని చెప్పడం కలలో ఆగమ పండితులందరినీ కూడా ఇక్కడ తీసుకున్న తర్వాత ఆగమ పండితులు కూర్చుంటే మీకు కల కూడా వచ్చింది, అది మనం మళ్ళీ ముహూర్తం పెట్టుకుందాం అనుకోని అదే ముహూర్తానికి మనకు శిఖర ప్రతిష్ఠ జరిగిందని చరిత్ర.
దీర్ఘమాయుర్మరుదయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయుః. అగ్నేయస్మిన్ యశసే మమర్పయేంద్రావతే మమజతే విహావః అయం మూర్ధా పరమేష్ఠీ సమర్చాः సమానానాముత్తమశ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రపర్యా పశుభిర్మిథునేద్యాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యముజైన దేవం వేద.
కళ్యాణి కళ్యాణ్యా కళ్యాణి తనువా తనువా కళ్యాణ్యా కళ్యాణి తనువా కళ్యాణి తనువా తనువా కళ్యాణి కళ్యాణి తనువా శోభమానే శోభమానే తనువా కళ్యాణి కళ్యాణి తనువా శోభమానే తనువా శోభమానే శోభమానే తనువా తనువా శోభమానే రయిం రయిం శోభమానే తనువా తనువా శోభమానే రయిం శోభమానే రయిం రయిం శోభమానే శోభమానే రయిం పుత్రాన్ పుత్రాన్ రయిం శోభమానే.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.